ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును అని యెషయా ప్రవక్త ప్రవచించియున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి జననము ఆశ్చర్యము, ఆయన జీవితము ఆశ్చర్యము, ఆయన కార్యములు ఆశ్చర్యము, ఆయన మాటలు ఆశ్చర్యము, ఆయన వెలుగు ఆశ్చర్యకరమైన వెలుగయ్యున్నది. చీకటిలో ఉన్న మనలను తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన మనలను పిలిచియున్నాడు. ఆయన గుణాతిశయములన్నీయు ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనాంగముగా, ఆయన సొత్తైన ప్రజలుగా ఆయన మనలను ఏర్పరచుకొని ఉన్నారు. ప్రియులారా, మనమందరమును యాజకులముగా యాజకత్వము జరిగించుదుముగాక. మన ప్రధాన యాజకుడైన యేసయ్య ప్రతినిధులముగా ప్రజల చెంతకు వెళ్ళి ప్రజలకు ఆయన గుణాతిశయములను ప్రచురము చేయుదుముగాక. ప్రజల ప్రతినిధులముగా, ప్రజల పక్షముగా దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో విజ్ఞాపన ప్రార్థనలు చేయుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతించుచూ ఉన్నాము. లోకానికి వెలుగైన యేసయ్యానికి స్తోత్రములు. ఈ లోకమునకు వెలుగుగా వచ్చిన నీతి సూర్యుడా, జ్యోతిర్మయుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. నిజమైన వెలుగుగా, ఆశ్చర్యకరమైన వెలుగుగా మీరున్నందుకై నిన్ను స్తుతించుచున్నాము. చీకటిలోనున్న ప్రతి ఒక్కరూ నీ ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చి వెలిగింపబడి వెలుగు సంబంధులుగా జీవించుచు, అనేక మందిని వెలిగించుచు, నీ సన్నిధిలో ఆనందించుచు, ఆరాధించుచు, నీ నామ మహిమార్థమై ఈ లోకములో జీవించునట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ను కామెంట్ సెక్షన్లో పెట్టాలని ప్రేమతో మనవి చేయుచున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
నిన్నే ఆశ్రయించితిన్. నీతి సూర్యుడా నిన్నే ఆశ్రయించితిన్. నీ రెక్కలు చాపి నన్ను స్వస్థపరచుమా. నీ రెక్కలు చాపి నన్ను స్వస్థపరచుమా. ప్రేమ పూర్ణుడ నీవే, నా ప్రాణనాథుడ నీవే. ప్రేమ పూర్ణుడ నీవే. తల్లి మరచిన మరువనంటివి, తల్లి మరచిన మరువనంటివి. విడువను నిన్ను ఎడబాయనని నా మంచి కాపరి. విడువను నిన్ను ఎడబాయనని నా మంచి కాపరి. ప్రేమ పూర్ణుడ నీవే, నా ప్రాణనాథుడ నీవే. ప్రేమ పూర్ణుడ నీవే.